ముందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో అధ్యాయం ఒకటో వచనం నుంచి.
యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము.
యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచనట్లు నీ కుమారుని మహిమపరచము.
నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్యజీవము అనుగ్రహించినట్లు
నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవం అనుగ్ర అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి.
సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి.
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం.
నేను నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము.
ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, తండ్రి అయిన దేవుడు క్రీస్తుకు ఇచ్చిన అధికారం ఎలాంటిదో తెలుసా? తండ్రి అయిన దేవుడు క్రీస్తుకు ఇచ్చిన అధికారం ఎలాంటిదో తెలుసు. ఎలాంటిది? మనిషికి క్రీస్తుని గురించి ఈ రోజున తెలియట్లా. క్రీస్తు పవరేంటో మనిషికి తెలియట్లా. యేసుక్రీస్తు ప్రభువారిని ప్రతి ఒక్కరూ కూడా ఒక కోణంలోనే చూస్తున్నారు. ప్రేమామూర్తి, దయామూర్తి, కరుణామయుడు, ప్రేమామయుడు, ఇవన్నీ చూస్తున్నారు. అవన్నీ కరెక్టే. కానీ ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఎంతగా తగ్గించుకుని వచ్చారో, ఎంతగా అయితే బతిమిలాడి చెప్పారో, ఎంతగా అయితే ప్రేమగా చెప్పారో, ఎంతగా అయితే ప్రేమగా చూశారో, ఎంతగా అయితే క్షమించారో, వినకపోతే ఆయన మరలా ఎలా వస్తారనంటే మధ్యాకాశానికి ఆయన వచ్చినప్పుడు యూదా గోత్రపు సింహంలాగా వస్తారు. ఇప్పుడు తండ్రైన దేవుడు క్రీస్తుకి సర్వాధికారం ఇచ్చారు. ఎక్కడ ఉంది? యోహాను గారు రాసిన సువార్త పదిహేడో అధ్యాయం ఒకటో వచనం నుంచి, తర్వాత కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎన్నో వచనం నుంచి పద్నాలుగు పదిహేను ఆ వచనాల నుంచి కూడా ఏమని ఉంటుందంటే క్రీస్తుకి ఇచ్చిన సర్వాధికారం. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయంలో కూడా ఆయన పవర్ ఏంటో కనపడుతుంది. సర్వ శరీరుల మీద తండ్రి అయిన దేవుడు క్రీస్తుకి అధికారం ఇచ్చారు. ఈ భూమి మీద ప్రతి ఒక్కరి మీద ప్రతి ఒక్కరి మీద తండ్రి అయిన దేవుడు కుమారునికి అధికారం ఇచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారి మాట అంటే ఈ రోజున మనిషికి ఎలా ఉందనంటే, ఆ అంతా నా ఇష్టమే, దేవుడి ఇష్టం ఏమీ లేదు, నా ఇష్ట ప్రకారంగా నడవాలి అన్నట్టే మనిషి చూస్తూ ఉన్నారు, అలాగే నడుస్తూ ఉన్నారు. కానీ భూమి మీద క్రీస్తుకి తండ్రి అయిన దేవుడు అధికారం ఇచ్చారు. ఎలాంటి అధికారం ఇచ్చారంటే ఎవరినైనా ఎక్కడైనా ఈ లోకములోనైనా ఈ లోకం విడిచినప్పుడైనా, అయితే ఒక విషయం ఏంటంటే ఈ లోకములోని తండ్రి అయిన దేవుడు కుమారుని పంపించినప్పుడు ఎవరిని మీద ఆ ఎవరిని శిక్షించడానికి కాదు కానీ రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. యోహాను గారు రాసిన సువార్త మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుందని. ఇక్కడ సర్వ సర్వాధికారం ఇచ్చారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకి ఎలాంటి అధికారం అంటే ఎవరి పాపాలైనా క్షమించే అధికారం ఎవరికి ఉంది? యేసుక్రీస్తు ప్రభువారికే ఉంది. ఎవరినైనా రక్షించే అధికారం ఎవరికి ఉంది? యేసుక్రీస్తు ప్రభువారికే ఉంది. అంత అధికారం తండ్రి అయిన దేవుడు కుమారునికి ఇచ్చి ఉన్నారు. సర్వ శరీరుల మీద ఈ రోజున మనిషి ఒక మనిషికి భయపడుతున్నారు, అంతరాలకు భయపడుతున్నారు, మంత్రాలకు భయపడుతున్నారు, దెయ్యాలకు భయపడుతున్నారు, వీటన్నిటికీ భయపడుతున్నారు. క్రీస్తు నందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. అవన్నీ కూడా క్రీస్తులో లేనప్పుడు నువ్వు భయపడాలి. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, క్రీస్తుని నమ్ముకున్న తర్వాత మరలా నీవిక దేనికి కూడా నువ్వు భయపడే పని లేదు. ఎవరికి భయపడాలి అంటే దేవునికి భయపడాలి. తర్వాత పాపం చేయడానికి నువ్వు భయపడాలి. పాపం చేయకూడదు. పాపం వలన వచ్చు జీతం మరణం.
దేవుని యందు ప్రతి ఒక్కరూ కూడా భయభక్తులు కలిగి ఉండాలి. నిత్య జీవం చేరాలి అని అంటే ఎవరిని ఎరగాలంట? యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగి ఉండాలి. నువ్వు ఈ లోకం విడిచినప్పుడు ఎవరైనా అడిగితే ఎక్కడికి వెళ్తావని అడిగితే ఎక్కడికి వెళ్తావు? ఏమో తెలియదు అంటారా? అలా అనకూడదు క్రైస్తవులు. ఏమనాలి? మాది ఈ లోకం కాదు, ఏ లోకం? పరలోకం. అందరినీ ప్రేమించిన ఆయన, మా కోసం ప్రాణం పెట్టిన ఆయన అక్కడ ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభువారు. మేము ఆయన యొద్దకు వెళదామని ధైర్యంగా చెప్పగలగాలి. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. సర్వ శరీరుల మీద తండ్రైన దేవుడు క్రీస్తుకి అధికారం ఇచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.